ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ సివిల్ జడ్జి గారు ఉదయ్ భాస్కర్ గారికి, తర్వాత నా తోటి సహోదరుడు ఆశనారాయణ అడ్వకేట్ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ కూడా ఈ సభాముఖంగా నమస్కరిస్తున్నాను. నేను ఇక్కడ రావడం నాకు సంతోషం, ఎందుకంటే ఇది మా ఊరు కాబట్టి. కింద ఎప్పుడో నలభై యాభై అరవై ఏళ్ళ కింద మేము ఊరు బట్టి వదిలి వెళ్ళాం కాబట్టి ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ వచ్చేసి మాది ఒక ట్రస్ట్ ఉంటుంది ఇక్కడ, ఆ ట్రస్ట్ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. అది కూడా ఈ కరోనా సరే తర్వాత ఇది తర్వాత అయినా కానీ మరి ఆ కార్యక్రమం నడుస్తుంది, ట్రస్ట్ ఉన్నది కాబట్టి తర్వాత నడిపించుకోవచ్చు. అయితే ఈ ఇది అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే చట్టాలపైన అవగాహన కోసం సమావేశం. ఇది ఇది మన రామన్నపేటని కాదు, చాలా గ్రామంలో ప్రతి గ్రామంలో పెడతాం దాదాపు. మరీ ముఖ్యంగా ఎక్కడైతే వీడీసీలతోని పంచాయతీలు వచ్చినాయో ఆ గ్రామాలనే ఈ ఏది free legal aid camp, legal aid camp పెడుతున్నాం. అంటే చట్టాలపైన అవగాహన కోసం. ఎందుకంటే ఈ మధ్యలో ఈ సార్ వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాం, విలేజ్లలో ఏంది వీడీసులు మనకు ఊరికే కాంప్లైంట్ వస్తున్నది అని చెప్పేసి చెప్పడము. ఆ తర్వాత అరే ఇది వాళ్ళు రావడం కంటే మనమే ఊళ్ళలోకి వెళ్దాం, వెళ్తే ఇంకా విషయాలు చాలా విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో మరి వారు ప్రతి గ్రామానికి వెళ్దామనే ఒక ప్లాన్ పెట్టుకొని చేయడం జరుగుతున్నది ఇది. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆశనారాయణ గారు చెప్పారు కదా, మీరు రామరాజ్యం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి. అయితే ఇప్పుడు చట్టాలు అనేటివి బ్రిటిష్ గవర్నమెంట్లో చట్టాలు ఎలా ఉంటుండే, మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన స్వతంత్రం వచ్చిన తర్వాత చట్టాలు ఎలా ఉన్నాయి, ఈ చట్టాలు అనేటి ఎన్ని చట్టాలు తయారైనవి ఎవరికి తెలియదు, వకీలకు తెలియదు, జడ్జిలకు తెలియదు, అన్ని చట్టాలు ఉంటాయి. ఒక తెలంగాణనే చూసుకున్నట్టయితే వందల చట్టాలు ఉంటాయి. వాటిని అవన్నీ ఎప్పుడైతే సమస్య ఏర్పడుతుందో అప్పుడే ఆ చట్టం దగ్గరికి పోతాం, పుస్తకం తీస్తాం, చదువుతాం. అదేవిధంగా వేరే వేరే రాష్ట్రాలు చూసినట్టయితే వేల చట్టాలు ఉంటాయి.
ఈ చట్టాలన్నీ కూడా రాజ్యాంగానికి అనుబంధంగానే తయారు చేయబడి ఉంటాయి అన్నట్టు. ఏదైనా నేరం జరిగినట్టు ఎక్కడైతే జరుగుతుందో ఇమ్మీడియట్గా మనము పోలీసులు కంప్లైంట్ చేయాలి. మనం స్వయంగా తెలిసిన పర్వాలేదు, వేరే వాళ్ళ ద్వారా అయినా పర్వాలేదు, ఆయనకు అనుభవం ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆయనని ఇవ్వాలని ఏం లేదు, తెలిసిన వాళ్ళు కూడా ఇవ్వచ్చు కంప్లైంట్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తే దాని మీద విచారణ అనేది జరుగుతుంది. ఒకవేళ విచారణ జరగదు, వాళ్ళ వాళ్ళ పని ఒత్తిడి లోపల దాన్ని పట్టించుకోలేరు అనుకోండి, అప్పుడు మీరు డిఎల్ఎస్కి వచ్చినట్టయితే, సార్ ఇట్లా మేము పోలీసులు కంప్లైంట్ చేసినాము, అయినా కానీ పట్టించుకోవట్లేరు, మరి ఎట్లా సార్ అంటే అప్పుడు డిఎల్ఎస్ వారు ఒక అడ్వకేట్ని ఇస్తారు ఉచితంగానే, డబ్బులేం ఉండయి, మీకేం తలగాయి, ఉచిత న్యాయంగానే న్యాయ న్యాయవాదిని ఇస్తారు. అప్పుడు కోర్టులో వేసుకొని అప్పుడు ఏదైతే నేరం జరిగిందని చెప్పేసి వీళ్ళు అంటున్నారో ఆ దరఖాస్తు ప్రకారంగా మీరు ఇది విచారణ జరిపి ఎఫ్ఐఆర్ చేసి విచారణ జరిపి మాకు సబ్మిట్ చేయండి రిపోర్ట్ అని చెప్పేసి కోర్టు ఆదేశిస్తుంది. దాని ప్రకారం అప్పుడు విచారణ జరుగుతుంది. అంటే పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేసినా లేదా ఆలస్యం జరిగినా స్వయంగా కూడా కోర్టు ద్వారా కోర్టు ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఒకవేళ కోర్టులో కూడా ఇది కోర్టుకు వాళ్ళు.
ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలకు అందిస్తే వాళ్ళు ఒక మంచి పని చేయగలుగుతారు. మరి టీచర్లు వస్తున్నారా వస్తలేరా? ఇంతకుముందు విద్యా కమిటీలు ఉండే కదా. అంటే ఎవ్వరు, నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే చదువుకుంటేనే ఇంత జ్ఞానం వస్తుంది. ఈ దిశగా మన పయనం ఉండాలి. మన జ్ఞానం అంతా ఎటు పోతున్నదంటే మనకు మనం కొట్లాడుట్లనే పోతుందా? కనుక మనము మనం కొట్లాడుకొని మనకు మనము బహిష్కరించుకోవడంలా ఎలాంటి లాభం లేదు. మళ్ళీ ఊర్లో ఉంటాం, ఊర్లో పొద్దున్న లేచే ముఖాలు చూసుకోవాలి కదా, ఎంత మంచిగా ఉండాలి చెప్పండి మనం. కనుక ఒకప్పుడు రాజులు పరిపాలించిండ్రు, రాజ్యాలు పోయినాయి. తర్వాత ప్రజాస్వామిక దేశం అయింది మనది, అంటే రాజ్యాంగం ఏర్పడ్డది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు బ్రిటిష్ వాడు పరిపాలించాడు. దాని తర్వాత భారత రాజ్యాంగము రాసుకున్నాం మనము, బాబాసాహెబ్ అంబేద్కర్ రచనా సంఘం ద్వారా చాలామంది ఉన్నారు.
జడ్జినే మరి జ- జడ్జిని కోర్టులో ఉండాలి కానీ మీ మధ్యకి ఎందుకు వచ్చాను? ఎందుకు ఊరు ఊరు ప్రతి విలేజ్ తిరుగుకుంటూ క్యాంపులు పెడుతున్నాం? జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అంటే అది ఎక్కడ ఉన్నది? ఒకటి, ఏం పని చేస్తుంది? రెండు, మీరు మా దగ్గర ఎలా రావాలి? మూడోది, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అనేది జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉంటుంది. అదేవిధంగా ఆర్మూర్లో కూడా మండల న్యాయ సేవాధికార సంస్థ ఉంది. ఇప్పుడు త్వరలో భీమ్గల్లో కూడా కొత్త కోర్టు రాబోతుంది. సో మా దగ్గరికి ఎవరు రావాలి, వస్తే ఏమైనా ఖర్చు అవుతుందా, వకీలు పెట్టుకోవాలంటే మా దగ్గరికి మీరు వకీల్ లేకుండా డైరెక్ట్గా ఎట్లయితే మీతో నేను మాట్లాడుతున్నానో మీరు ఆ విధంగానే ఒక తెల్ల కాగితం.
కామ జాబాలి అనేటటువంటి ఒక ఋషి ఉంటాడు.
సత్యకామ జాబాలి. రాజు అన్నప్పుడు ఏం చేస్తాడే, కొన్ని తప్పులు కూడా చేయొచ్చు కదా, మనిషి సహజ గుణం అది. అన్ని వంద శాతం కరెక్ట్ పనులు చేసుకుంటా దేశంలో మనిషి జీవించలేడు. కనుక రామాయణ కాలంలో దశరథ మహారాజ్ చేసేటటువంటి కొన్ని తప్పులను సత్యకామ జాబాలి వ్యతిరేకించాడు, ఋషి అయినా. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు, అరే రాజు కిలా పోతుండు అని చెప్పేసి అతని మీద చర్య తీసుకోవాలి అట్లా ఇట్లా అని చెప్పేసి రాజు మీద మళ్ళా రాముని మీద ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ దశరథ మహారాజు కానీ శ్రీరాముడు కానీ అతని మీద ఈగ కూడా వాళ్ళనియలే. అతనికి మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది. రాజు మంచి చెప్తుండా చెడు చెప్తుండా ఏం చెప్తున్నారు అనేటటువంటి చెప్పే హక్కు అతను ఉన్నది. హక్కును గౌరవిద్దామని చెప్పిండు. అంటే భిన్నాభిప్రాయం మన ఊర్లో కూడా, మన రామన్నపేట విలేజ్లో కూడా వ్యక్తుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నంత మట్టుకు మనము ఏ వ్యక్తిని కూడా దూరం చేసుకోవద్దు రెడ్డి గారు కదా. అంటే జరిగినాయి చెప్తున్నా ఉదాహరణ. అంటే మన ఊర్లో కూడా జరిగిండొచ్చు, చెప్పి అవన్నీ సర్దిద్దుకుంటున్నాము మంచిగా. రామన్నపేట అంటే కూడా చల్ అప్పట్లో లాగా మనం కూడా మంచిగా ఉందాము అన్నటువంటి అభిప్రాయంతో ఉండాలా. ఏది ఉన్నా ముఖ్యంగా మనం చదవాల్సింది భారత రాజ్యాంగాన్ని. అందరూ కూడా మన పిల్లలు తోని రాజ్యాంగం చదివించండి. అవసరమైతే అందరినీ కూడా వకీ అడ్వకేట్లను తయారు చేయండి. మన ఊర్లో మా ఫ్రెండ్ ఉంటుండే ఇంతకుముందు ఢిల్లీలో జడ్జిగా పనిచేసినారు వేణుగోపాల్ అని మా మిత్రుడు. నారాయణ మన పిల్లల్ని ఎవరిని మ్యాక్సిమం వచ్చినా మనల్ని అందరినీ ఎల్ఎల్బి ఏపీసీ వకీళ్ళను అడ్వకేట్లను తయారు చేద్దామని చెప్తుండే. అంటే చెప్పడంలో ఉద్దేశం ఏంది, చదువుకోవడంలో చట్టము విలువ అనేది తెలుస్తుంది. కనుక మన రామన్నపేట విలేజ్ రామాయణలాగా ఆదర్శంగానే ఉండాలి. సత్యకామ జాబాలి లాంటి వాళ్ళు ఉండొచ్చు, రాముడు ఉండాలి, దశరథుడు ఉండాలి. అంటే అభిప్రాయాలను గౌరవిద్దాం. భిన్నాభిప్రాయాలు ఉన్నా చల్ మనోడే కదా, చల్ నడవని అన్నట్టు ఉండాలా. ఇప్పటిదాకా ఏం జరిగిందో జరిగింది, మన మిత్రులు చెప్పినట్టు ఇక ముందు అందరం ఒక సమభావంతో మనం అందరము జీవిస్తున్నాము. ఆ జీవించడంలో ఇంకా ఉన్నత ప్రమాణాలు.
సీనియర్ అడ్వకేట్ అయినటువంటి బాస రాజేశ్వర్ సార్ గారికి, అట్లాగే ఆశా నారాయణ సార్ గారికి, అట్లాగే మా సుపరిచితులు ఎస్ఐ గారికి. అంటే ఇప్పుడు రామన్నపేట గ్రామం బాసరాజేశ్వర్ సార్ది అని చెప్పినప్పుడు నేనేమనుకుంటా అంటే ఒక ఎమ్మెల్యేని కోల్పోయారు అనేది, అంటే అడ్వకేట్ కాకుండా మాకు గుర్తున్నప్పటికీ ఒక ఎమ్మెల్యేని కోల్పోయారు, పోగొట్టుకున్నది అనేది ఒక ఉద్దేశం. ఆనాడు జస్ట్ స్వల్పంగా ఒక రెండు మూడు వేల ఓట్ల తేడాతోని ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి వ్యక్తి బాస రాజేశ్వర్ సార్. చాలా హోరాహోరు పోటీలు ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ గ్రామానికి ఏదో పండగ వాతావరణంలో రావాలి, ఆ పండగ వాతావరణంలో మనం వచ్చినాం. అయితే కొన్ని ఒక్కసారి మనం వచ్చినప్పుడు నేను కొంతగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రతి గ్రామం అభివృద్ధి చెందడానికి యువత ఆదర్శంగా ఉంటుంది. ఈడ పంతొమ్మిది ఏండ్ల నుండి మొదలుకుంటే ముప్పై ఏండ్ల లోపు ఉన్నోళ్ళు కేవలం ఆరుగురు ఉన్నారు. ఈడ ఈ మీటింగ్లో ఆరుగురే ఉన్నారు, ఇక దానికన్నా ఎక్కువ ఎవరు లేరు. ఇక ఏడున్నారంటే ఏడున్నారు, మీకు తెలవాలి. ఇక గ్రామం అభివృద్ధి చెందాలంటే మనతో పాటు మన పిల్లలే. ఇక మీది అయిపోయింది, మన ఏజ్ అనేది ఒక ఏజ్ గ్రూప్ అనేది అయిపోయింది, ఫార్టీ ఇయర్స్ ఎబో వాళ్ళది అయిపోయింది. ఇప్పుడు ఇవాళ నిలబడేటోళ్ళు వాళ్ళు మరి చేసేటోళ్ళు వాళ్ళు అని అంటే యువత. ఆ యువత ఈడ లేదు. ఇదొకటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. నేను కొన్ని లెక్కలు తీసి చూసిన కొన్ని స్టాటిస్టిక్స్లో రెండు వేల పదకొండు ప్రకారం ఈ గ్రామం యొక్క పాపులేషన్ జనాభా నాలుగు వేల రెండు వందల యాభై మూడు, అందులో పురుషుల జనాభా రెండు వేల ముప్పై నాలుగు, మహిళల జనాభా రెండు వేల రెండు వందల పంతొమ్మిది. రెండవది ఇలా చదువుకున్న వాళ్ళ శాతం మొత్తం లిటరేటరీ లిటరసీ అంటే తీసుకుంటే యాభై నాలుగు పాయింట్ మూడు. ఇందులో అత్యధికంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అది మహిళలే. ఈడ అందులో ఎంతమంది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఉంటే అందులోకి వెళ్ళి ఒక వెయ్యి ఒక వంద ఇరవై ఒకటి మంది మహిళలు ఉన్నారు గ్రామంలోకి వెళ్ళి. ఇదంతా ఒక లిటరసీ రేట్. ఇదంతా మనం ఇదంతా చూసుకున్నట్టయితే నేను ఎందుకంటున్నా అంటే ప్రతి గ్రామం ఒక ఇల్లు అత్యంత జాగ్రత్తగా చక్కదిద్దబడుతుంది అని అంటే అది మహిళలు. ఈ గ్రామం కూడా చక్కదిద్దబడాలంటే దానికి మహిళలు ఉండాల్సిందే. ఇక మహిళల ప్రాతినిధ్యం ఇక్కడ జీరో. నేను నేను ఎందుకంటున్నట్టు మిమ్మల్ని ఇబ్బంది పెడతలే. మనం ఎవరి ద్వారా అయితే మనం చేస్తామో, అంటే ఎవరి ద్వారా అయితే గ్రామం కానీ ఇల్లు కానీ బాగుపడుతుందో వాళ్ళ ప్రాతినిధ్యం జీరో అంటున్నాడు. ఈ ఊరు యువతతోని బాగుపడుతుంది, యువత ప్రాతినిధ్యం జీరో ఉన్నది. మీరు ఇంటికాడ పోయి చెప్తారంటే చెప్పరు, డెఫినెట్గా చెప్పరు. ఇక చెప్పేటోళ్ళు ఎంతమందో అది మీకు తెలుసు ఇక. కానీ మనం ఒక్కటి చూసుకోవాలా, చాలా అద్భుతంగా మీరు మీ ఇష్యూని సామరస్యంగా మీరందరూ మాట్లాడుకొని ఎవరి ఒత్తిడి లేకుండా ఎవరి ఇబ్బందులు లేకుండా మనస్పర్ధలు వచ్చినాయి దాన్ని కాదనుకొని మళ్ళీ మీ వీడీసీని రద్దు చేసుకున్నారు, దానికి సంతోషం. కానీ వీడీసీలో మా నాన్న కూడా వీడీసీలో పనిచేసిండు.
కానీ అవి ఇప్పుడు ఒకప్పుడు విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు ఉంటుండే, గ్రామ అభివృద్ధి కమిటీలు. రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు ఏమైందనంటే విలేజ్ డెకాయిట్ కమిటీలుగా మారినాయి. దారి దోపిడీలు చేస్తారు కదా, చంబల్ ఆ మధ్యప్రదేశ్ ఆ ప్రాంతంలో ఎట్లయితుండో అట్లా మారినాయి. అది మరి అందరు చేసిరా, వీడీసీలలో అందరు ఉన్నారు, మమ్మల్ని ఎట్లా తిడుతున్నావు అని అంటే అందరు లేదు. వీడీసీలలో ఒక పదిహేను మంది ఉంటే పదిహేను మందిలో ఇద్దరి చక్రం తిప్పుతారు, మిగతా పన్నె ప పదమూడు మంది ఉత్తది పాపం వాళ్ళు జై కొట్టిస్తారు ఉత్తగాని, జై కొట్టిస్తారు ఉత్తగాని, ఉత్తగా జై కొట్టి చేంజ్ చేస్తారంటే ఆ ఇద్దరికి ఏముంటుంది అంటే వీనికి వానికి గట్టుకాడ పంచాది ఉంటుంది. వాని గట్టు పంచాయతీ ఊళ్ళకి తీసుకొస్తాడు, ఊళ్ళకి తీసుకొచ్చినాక అందరిని మోపేస్తాడు, వీడే కొడతాడు, వీడే మీటింగ్ పెట్టిస్తాడు, వీడే వేస్తాడు. అరే ఇక ఇది జనరలైజ్ చేస్తాడు ఇష్యూని. అరే మనల్ని తిట్టిండు, నిన్ను తిట్టిండు, మనల్ని కాదు నిన్ను తిట్టిండు, నువ్వేం చేస్తావు, అరే మన అందరం ఉన్నాక మనందరినీ తిట్టిండు కథ. దీన్ని వేరే చేసి సపరేట్ చేసి పార్టీషన్ చేసి మనందరి మీద రుద్దుతాడు. దాన్ని పసిగట్టనంత కాలం ఊళ్ళ కూళ్ళు తగలబడిపోతాయి, ఊళ్ళ కూళ్ళు తగలబడిపోతాయి. ఆసియాలో మనం ఆర్టీఓ సార్ చెప్పిన వదేరా, ఆసియాలోనే నంబర్ వన్గా పసుపు పండించే ప్రాంతం ఏదన్నా ఉంది, ఎర్రజొన్నలు పండించే ఏదైనా ప్రాంతం ఉంది, మక్కలు పండించే ప్రాంతం ఉంది, ఇది ఆర్మూరు ప్రాంతమే. ఏమైంది అని అంటే పంట పండించినట్టే కాలేదు. తెలంగాణ వచ్చిన కాడ నుండి ఎట్లయింది సార్ అంటే, sorry for that interruption sir, ఈ సబ్జెక్ట్లో ఏంటంటే లేచినోడు లేవనోడు పోలీసులకు ఫోన్ కొట్టుడే, వార్డు మెంబర్ ఉంటాడే, మావాడు వచ్చి ఇడిసబెట్టు సార్, ఇడిసబెట్టు. ఎందుకు ఇడిసబెడతారే? ఇడిసబెట్టేదే నువ్వు తప్పు చేస్తున్నావు, వాడు ఇడిసబెట్టమంటున్నావు, వాడు తప్పు చేస్తాడు ఇడిసబెట్టమంటావు, వాడు మళ్ళీ తప్పు చేస్తాడు ఇడిసబెట్టమంటావు, బండి మీద హెల్మెట్ లేదు, సరే సార్ మా వాడు ఇడిసబెట్టి చలాన్ కొట్టక అని చెప్తావు, రేపు వాడు యాక్సిడెంట్ అవుతుంది, నువ్వు పోతావా? వాడి కొంపలు అంటకపోతే ఇల్లంతా ఆగమవుతుంది, నువ్వు పోతావా? అంటే నువ్వు ఏం చేస్తావంటే నీ పతేరేందో చూపించుకోందుకు వాడిని ఎడగొడతావు. అంటే చట్టాల మీద కొంత కూడా బాధ్యత ఉండదు అంటున్నా. చట్టాలు గాడిదలకు, కుక్కలకు, నక్కలకు, పందులకు, పిల్లులకు చేయలే. ఈ జనజీవన స్రవంతిలో మనం బతకడానికి, మన కోసం మనం మంచిగా ఉండడానికి చేసిన చట్టాలు ఇవన్నీ. దీన్ని అతిక్రమించిపోతున్నాం. ఏ మనోడే సారు ఏమంటాడు, ఏ మనోడే, ఈ మనోడే చట్టం వద్దా? చట్టం ఉండాలి దీనికి, లేకుంటే అతిక్రమిస్తారు. మీరు చేసేటువంటి కొందరు కొన్ని విషయాలల్లా ఏదన్నా ఇప్పుడు గణపతి పండుగ వచ్చిందనో, ఇంకో పండుగ వచ్చిందనో, ఇంకోటో లేదా దీపావళిలో ఏదో ఒకటి, దీన్ని ఏం చేస్తారంటే ఏమో డీజేనా పెట్టుకోరా బై, సౌండ్ తక్కువ పెట్టమని చెప్పవు, పెట్టుకో అని చెప్తావు. ఎవడన్నా గర్భిణీ స్త్రీ ఉన్నది, వాడుకో హార్ట్ అటాక్ వచ్చింది, వాడు ఊరేసుకున్నాడు, పక్కింటోని వీళ్ళ వినబడుతుంది వినబడుతుందా? మనం ఆలోచించొద్దా ఇవన్నీ? అంటే చట్టాల మీద అగ అవగాహన అవసరం అంటున్నా. దీనివల్ల ఏం జరుగుతాయి అంటే కేసులు అవుతాయి. కేసులు అయితే ఎవరికి నష్టం? నేను యువకులు ఉండాలని ఎందుకు చెప్పిన అంటే పాపం మన వాళ్ళంతా కూడా ఫారిన్ వెళ్తారు.
హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఏడ ప్రాబ్లం వస్తుంది? ఒక్కసారి కేసు ఉంటుంది, నువ్వు హాజరు కావు, లైటు సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎమ్మెల్యే దగ్గరకు పోయినాం, కథం అయిపోయింది, నువ్వేం పట్టించుకోవు. ఇప్పుడు ఏం కాదు, నాలుగేళ్ల తర్వాత వీళ్ళు లండన్కి అప్లై చేస్తాడు నీ కొడుకు, అమెరికాకి అప్లై చేస్తాడు నీ కొడుకు. ఏం జరుగుతుంది? పోలీస్ పీసీసీ కావాలి. ఏం పీసీసీ? పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. వస్తుంది. ఎవరి దగ్గరకు వస్తుంది? ఎస్ఐ సార్ దగ్గరకు వస్తుంది. నువ్వు పోలేవుగా మొన్న కేసుకి, అటెండ్ కాలే, మర్చిపోయినావు. కోర్టులో అయితే రికార్డులు ఉంటుంది, ఆన్లైన్ అయింది అదంతా. అప్పుడు రాస్తాడు, అగో వీని మీద కేసు ఉన్నది, బస్ ఇటు పోడు. పాస్పోర్ట్ తీసుకోని వాళ్ళు ఉంటారు, కేసు ఉన్నది, పాస్పోర్ట్ ఇష్యూ కాదు.
గ్రామానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఒక village aware legal awareness camp పెట్టడం జరిగింది. ఇక్కడ వీడీసీ వాళ్ళు ఒక వర్గాన్ని వెలేసిన వెలేసినట్టు తెలిసినట్టు తెలిసింది. ఆ విషయం మేము విచారించినాము. ఆ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉన్న డిఎల్ఎస్ ఆఫీస్లో వాళ్ళు విచారించిన తర్వాత ఇరు వర్గాలు దాన్ని సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి అనుకున్నారు. ఆ క్రమంలో వాళ్ళు వీడీసీ రద్దు చేసుకున్నట్టుగా మాకు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో వీడీసీ రద్దు చేసుకున్న సందర్భంగా అదేవిధంగా ఇతర చట్టాలపై ఇతర చట్టాలపై వాళ్ళకందరికీ అవగాహన కల్పించాలని ఈ గ్రామానికి రావడం జరిగింది. సో నాకు వీడీసీ రద్దు చేసుకున్నందుకు గ్రామస్తులందరికీ అభినందనములు. అందరు కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.